ఈరోజు రంజాన్ సందర్భంగా విఆర్ కాలేజీ మైదానంలో సుమారుగా నాలుగు వేల మంది ముస్లిం సోదర సోదరీమణులందరూ కూడా ఇక్కడ హాజరు కావడం, ప్రేయర్స్ చేసుకోవడం, దానికి నేను హాజరు కావడం చాలా సంతోషాన్ని ఇచ్చింది. అందరూ నేను ఈ నెల రోజుల పాటు వారందరితో కూడా చాలా ఇంటరాక్ట్ కావడం, వారితో పాటు అనేకమైనటువంటి ఇఫ్తార్ విందులకు కానీ అలానే రంజాన్ తోఫా కార్యక్రమాల్లో కానీ నేను వారితో పాటు పార్టిసిపేట్ చేయడం జరిగింది. సేవా గుణం వాళ్ళలో బాగా కనిపిస్తుంది. అంటే పది మందికి మనం ఉపయోగపడాలి, కష్టాల్లో ఉన్నటువంటి వ్యక్తిని ఆదుకోవాలనే గుణం వాళ్ళలో ఎక్కువగా కూడా కనిపించింది. వైఎస్ఆర్సీపీ తరఫున నేను వారందరితో పాటు నెల రోజులు జగన్మోహన్ రెడ్డి గారి సూచనల ఆదేశాల మేరకు వారందరితో కలిసి నడవడం కూడా జరిగింది. రాబోయే రోజుల్లో కూడా వారితో ఇదే విధంగా ప్రయాణం ఉంటుంది. మరొక్కసారి అందరికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నెల్లూరు నగర నియోజకవర్గంతో పాటు ఆ అల్లా ఆశీస్సులు ప్రజలందరి మీద ఉండాలని, ఆ అల్లా దయవల్ల ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా నేను అల్లాని ప్రార్థిస్తా ఉన్నాను.